హలో అండి, నేను మీ sireesha balu. ఈరోజు పల్లీలతో రెండు రెసిపీలు at a time same process చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకటి పల్లీ పట్టి, ఇంకొకటి పల్లీలతో లడ్డు అండి. ఈ రెండు రెసిపీలు కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. మీకు ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉంటే ఈ రెండు రెసిపీలతో మీరు బ్లడ్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు విత్ ఇన్ 1 వీక్లోనే. ఈ రెండు రెసిపీలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. పల్లీల్ని తీసుకొని ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. చాలామంది పల్లీల్ని సరిగ్గా వేపుకోరు. సో పల్లీలలో పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలబెడుతూ వేపుకోండి, మంచిగా వేగుతాయి. చూసారు కదండి మంచిగా ఎలా వేగాయో. ఇలా మొత్తం వేపుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి పల్లీలన్నిటినీ. ఇలా పల్లీలన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో కొన్ని అటుకుల్ని తీసుకొని వేపుకోండి. అటుకులు త్వరగా మాడిపోతాయి, కావున మీరు కలబెట్టుతూ ఉండి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. మంటను స్లో పెట్టుకొని వేపుకోండి, హైలో పెడితే మాడిపోతాయి అటుకులు ఈజీగా. ఇలా ఆపకుండా కలబెడుతూ ఉండండి అటుకుల్ని. చూసారు కదండి కలర్ చేంజ్ అవుతున్నాయి అటుకులవి.
చూసారు కదండి, ఇలా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలు మనం పొట్టు తీసుకొని రెండు భాగాలుగా తీసుకోవాలి. ఒక భాగాన్ని పల్లీ పట్టి కోసము, ఇంకో భాగాన్ని పల్లీల లడ్డు కోసము. సో రెండు సపరేట్ చేసి ఒక భాగాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుంది. పల్లీల్ని కొంచెం బరకగానే ఉంచండి. ఇలా బరకగా మిక్స్ చేసుకుంటేనే మనకి టేస్ట్ ఉంటుంది. సో ఇలా బరకగా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో వేసుకోండి. అలాగే మనకి అటుకులు వేపుకున్నాం కదండి, అవి చల్లారిన తర్వాత వాటిని కూడా మిక్సీ చేసుకోండి. ఇలా మంచిగా సాఫ్ట్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. అటుకుల్ని మొత్తము బరకగా లేకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఈ పల్లీల మిశ్రమంలో కలుపుకోవాలి. మొత్తం రెండింటిని కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకుందాం. బెల్లంని తీసుకొని వాటర్ పోసి బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు ఉంచండి. ఇలా రెండింటికి ఒకేసారి తీసుకోండి. అటుకుల పల్లి లడ్డూలోకి అండ్ పల్లి పట్టీలోకి ఒకేసారి పాకాన్ని తీసుకోండి. మనకి ఈ లడ్డూలోకి ఎక్కువ పాకం అవసరం లేదు. కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఒక పొంగు వస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. దీన్ని కూడా రెండు భాగాలుగా చేసుకోండి పాకాన్ని. మనకి పల్లీల లడ్డూలోకి ఎక్కువ పాకం ఏం పట్టదు. కొంచెం పాకం తీసుకొని మిగతా సగం బాయిల్ చేస్తూనే ఉండండి. మనకి పల్లి పట్టీలోకి ఎక్కువ బాయిల్డ్ అవ్వాలి. పాకం గట్టిగా రావడం కోసము కొంచెం సేపు బాయిల్ చేయండి.
అలాగే ఇప్పుడు సగం తీసుకున్న దాన్ని కూడా మంట స్లో పెట్టుకొని ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత పల్లీల పొడి, అటుకుల పొడి కలుపుకున్న దాన్ని పాకంలో వేసుకోండి. ఇలా పాకంలో వేసుకొని ఉండలు లేకుండా కలబెడుతూ ఉండండి. మొత్తము దగ్గరకు వచ్చేంత వరకు కలబెడుతూ ఉండండి. చూసారు కదండి ఎలా దగ్గరకు వచ్చిందో. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉండి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చిన తర్వాత లడ్డూలుగా చుట్టుకోవాలి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి, చల్లారుతుంది. ఈలోపు మనము పల్లి పట్టీకి కావాల్సిన పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. రిమైనింగ్ ఉన్న పాకాన్ని ఇంకొంచెం సేపు బాయిల్ చేయండి, పాకం రెడీ అవుతుంది. మనకి ముదురు పాకం రావాలండి పల్లీ పట్టీకి. చాలామంది లేత పాకం పట్టుకొని పల్లీలు వేసుకుంటారు. అలా వేసుకుంటే మనకి తినేటప్పుడు తీగలు తీగలుగా ఉంటుంది, పల్లీ పట్టి సరిగ్గా కుదరదు. సో మీకు పర్ఫెక్ట్గా కుదరాలంటే ఇలా ట్రై చేయాలి. సో ఇప్పుడు మీరు ఒకసారి వాటర్లో వేసుకుంటే మనకి ఇలా వస్తుంది, తీగలు తీగలుగా ఉంటుంది. సో ఇంకా పాకం రెడీ అవ్వలేదు. ఈలోపు మనము కొంచెం బటర్ కానీ నూనె కానీ వేసుకొని ఒక ప్లేట్లోకి రాసుకొని పక్కన పెట్టుకోండి. మనకి ఆ పల్లి పట్టి వేసినప్పుడు ఈజీగా వస్తుంది. పాకాన్ని కలబెడుతూ ఉండండి. ఇప్పుడు ఒక వాటర్లో వేసుకొని మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, పాకం గట్టిగా వచ్చిందో లేదో అనేది తెలుస్తుంది. ఇలా మనం కొంచెం పాకం తీసుకొని వాటర్లో వేస్తే ఇలా ఉండలాగా గట్టిగా రావాలి. చూశారు కదండి ఎలా ఉండలా వచ్చిందో, ఎటువంటి తీగలు లేకుండా గట్టిగా వచ్చింది పాకము. ఇలా వస్తే సరిపోతుంది, మంచిగా వచ్చినట్టు పాకము. ఒకసారి మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని ఆ పల్లీలు రిమైనింగ్ ఉన్న పల్లీలన్నీ పాకంలో వేసుకోవచ్చు.
అడుగు నుంచి మొత్తం తిప్పండి, పాకం మాడిపోకుండా ఉంటుంది. ఇలా రెండో భాగాన్ని పల్లీలు కూడా తీసుకొని పాకంలో వేసుకొని మంచిగా కలబెట్టండి ఒకసారి. ఇలా కలబెట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇందాక బటర్ రాసిన ప్లేట్లోకి వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు చల్లారనివ్వండి. ఇప్పుడు లడ్డూకు కావాల్సినది మిశ్రమం చల్లారిపోయి ఉంటుంది కదండి. ఇప్పుడు లడ్డూలుగా చిన్న చిన్న సైజులో మీకు ఇష్టమైన సైజులో లడ్డూలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా లడ్డూలుగా చేసుకోండి. ఇలా పిండి మొత్తము లడ్డూలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదండి, చాలా మంచిగా వచ్చాయి లడ్డూలు. ఈ పల్లి పట్టి కూడా చూడండి చల్లారిపోయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఒక నైఫ్ తీసుకొని చుట్టూ మొత్తము తీయండి. జస్ట్ మీరు బటర్ రాసుంటారు కాబట్టి ఈజీగా వస్తుంది. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చిందో పప్పు చెక్క. పాకం కూడా మంచిగా కుదిరింది, మంచిగా వచ్చింది. అలాగే ఈ లడ్డు కూడా చాలా మంచిగా వచ్చాయి. సేమ్ టైంలో కూడా ఈ రెండు రెసిపీలు ట్రై చేయొచ్చు. ఒకటి పల్లి పట్టి, ఇంకొకటి పల్లి అటుకుల లడ్డు. ఇవి రెండు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీరు కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. మీకు బ్లడ్ తక్కువ ఉంటే ఇంప్రూవ్ అవుతుంది. Thanks for watching. Like, share, subscribe.